ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే, మొన్నటి రోజు ఫేక్ డాక్యుమెంటు పెద్దన్నవి అని సామలదొడ్డి భూమి సమస్య, అది సర్వే నంబర్ 151 2A. ఆ సర్వే నంబర్లో ఉన్న భూమి 7 ఎకరాల 62 సెంట్లు ఉంది. దాంట్లో పెద్దన్న భూమి వచ్చేసి 2 ఎకరాల 37 సెంట్లు ఉంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ అన్నీ కూడా ఉన్నాయి. మేము అన్నీ పరిశీలించినాము. 1B అడంగులు ఉన్నాయి. మరి శంకరయ్యతో సత్యనారాయణ అని కొన్నాడు. సత్యనారాయణ చనిపోతానే మళ్ళీ భార్య వచ్చేసి నారమ్మ, నారమ్మతో వచ్చి నీలకంఠప్పకు రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. పెద్దన్నే దానికి అంతా అమౌంట్ పెట్టింది. పెద్దన్నే పూర్తిగా ఓనరు దానికి పెద్దన్నేను. కాబట్టి ఆ భూమిని ఈరోజు ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి మొన్న ప్రెస్ మీట్ ద్వారా వెంకటేశు, బొట్టు రామాంజనేయులు, మరి కిష్టప్ప అనే వ్యక్తులు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మా పైన ఆరోపణ చేయడం అన్నది ఇది చాలా బాధాకరం. దీనిపైన మేము ALL ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం. ఎందుకంటే ఫేక్ డాక్యుమెంట్ అని నువ్వు మీడియాలో చెప్తున్నావు కదా, మరి అది ఎంత మాత్రం నిజమో దానిపైన కూడా మేము వివరించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము. 1984లో నువ్వు డాక్యుమెంట్ చూపిస్తున్నావు, మరి మనోహర్ అని డాక్యుమెంట్ చూపిస్తున్నావు. మరి ఆ ఓనర్ దొలకరామంటే ఓనర్ చనిపోయినాడు అంటావు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను దొలకరామంటే వాళ్ళు లేరంటావు. కనీసం ఆయనతో కొన్నట్లుగా 5 సెంట్లు కొన్నాం, 10 సెంట్లు కొన్నామని చెప్పి నువ్వు మీడియాలో చెప్తున్నావు కదా, దానికి సంబంధించిన డాక్యుమెంటు ఆర్ఎస్ కాపీలో లేదు, ఆన్లైన్లో అసలే లేదు. మరి ఇవన్నీ కూడా లేకపోయినప్పుడు కూడా ఫేక్ డాక్యుమెంట్ అని పెద్దన్నది ఎట్లా నువ్వు ఫేక్ డాక్యుమెంట్ అని నువ్వు నిర్ధారణ చేస్తున్నావు అర్థం కాలేదు. మరి నిజంగా నీకు డాక్యుమెంట్ ఉంటే సర్వేకి ఎందుకు కట్టలేదు? వెంకటేష్ అనే వ్యక్తి ఏమంటాడో, నాకు సంబంధమే లేదు ఈ భూమికి, నాకు తలము లేదు, ఒక సెంటు భూమి కూడా లేదని చెప్పి నువ్వు మీడియాలో చెప్తున్నావు. సంబంధం లేని వ్యక్తివి నువ్వు 3 సార్లు ఆ భూమి దగ్గరికి ఎందుకు వచ్చినావు? వీళ్ళు జేసీబీ పెట్టి కంచెట్లు క్లీన్ చేసుకోవాలని వెళితే మరి 3 సార్లు వాటికి వచ్చినావు నువ్వు. మళ్ళీ దానికి ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, దానికి సంబంధించినవన్నీ ఉన్నాయి. మరి రెండోది, మరి సంబంధమే లేదన్న వ్యక్తివి నువ్వు కాలువ తీసినావు, 5 అడుగులు కాలువ తీసేదానికి నీకు సంబంధం ఎట్లొచ్చింది? మరి నువ్వు ఏమన్నంటే నాకు పోలీసులు అంతా తెలుసు, ఎస్పీ తెలుసు, కలెక్టర్ తెలుసు, నేను అంతలక్క కూడా తీసేపిస్తా, అవసరమైతే ఆర్డీఓ గారితో మాట్లాడి నేను ఆన్లైన్లో తీసేపిస్తా అంటావు పెద్దన్న భూమిని. ఎట్లా తీసేపిస్తావు నువ్వు? నీకు ఏముండాయని నీకు సంబంధం లేని వ్యక్తి నీకేం సంబంధం ఉంది? కాబట్టి దీనిపైన మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. పెద్దన్న భూమి ఇది వాస్తవంగా కొనిండేది వాస్తవము, ఆన్లైన్లో ఉన్నాయి పేపర్లన్నీ, 1B అడంగులు ఉన్నాయి, మరి ఆర్ఎస్ కాపీలు ఉన్నాయి, మరి ఈసీలో ఉన్నాయి, మాన్యువల్ ఈసీలో ఉన్నాయి, అన్నీ కూడా డాక్యుమెంట్ పరంగా మేము అన్నీ పరిశీలన చేసినాం. కాబట్టి ఆ భూమి దగ్గరికి వచ్చి మేము జేసీ పెట్టి క్లీన్ చేయించడానికి వచ్చినాం వాటికి. దానిపైన మీరు ఫేక్ డాక్యుమెంట్లు చూపించి మీరు అన్యాయంగా ఈరోజు 5 సెంట్లు 10 సెంట్లు బండలు నాటుకొని నమ్మరాలు నాటి ఈరోజు దళితుడని పెద్దన్నను అన్యాయం చేయడం చాలా బాధాకరము. దీనిపైన అయితే మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించిన అధికారులు కూడా స్పందించాలి. ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ స్పందించాలి. అలాగే ఎస్పీ గారికి కూడా మొన్న 12వ తారీఖు ఎస్పీ గారికి కూడా మేము స్పందనలో లెటర్ ఇచ్చినాం. ఆ లెటర్ కూడా వచ్చినాయి. ఇంతవరకు దాని విషయంలో కూడా న్యాయం జరగలేదు. అంతేకాకుండా డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినారు, ఎస్సీ కమిషన్కి ఇచ్చినారు, మరి రాష్ట్ర డీజీపీకి ఇచ్చినారు, రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినారు. ఇన్ని లెటర్లు ఇచ్చినా కూడా ఇప్పటికీ ఇంకా పెద్దన్న భూమి సమస్య తెగలేదు. పెద్దన్నకు ఇంకా చంపేస్తామని బెదిరింపులు కూడా వస్తున్నాయి. ఇది ఎంత మాత్రం కరెక్టో ఒకసారి అధికారులు కూడా పరిశీలన చేసి న్యాయం జరిపించవలసిందిగా కోరుతున్నాము. దీనిపైన ఎవరైతే అడ్డం వస్తున్నారో మరి వెంకటేశు, బొట్టు రామాంజనేయులు, మరి కిష్టప్ప నా పేరు కూడా చెప్తున్నాను. నా పేరు చెప్పే అర్హత కూడా మీకు లేదు. నా గురించి ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడైనా మన్నెపాకుల మాధవ్ అనే వ్యక్తిది ఎక్కడైనా కానీ మీరు చూపిస్తే తప్పు అని నేను ఒక పక్క మీసం తీసేసుకొని కూడా తిరిగేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దీనికైతే సవాల్ చేస్తాను. నేను డాక్యుమెంట్ అన్ని చెక్ చేసే నేను ఈ సమస్య కోసం ముందుకు వచ్చినాను. నా పైన ఆరోపణ చేస్తే సగించేది లేదు సార్, కబడ్డారు, గుర్తుపెట్టుకోండి.
అంటే ఈరోజు మరి రెవెన్యూ భవన్కి వచ్చారు ఈరోజు గ్రీవెన్స్ డే కోసము. అధికారులకు ఏమని ఇచ్చారు మరి ఈరోజు ఏమని జరుగుతూ ఉన్నాయి
ఈరోజు ఈడక్కడ గ్రీవెన్స్కి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఈ సమస్య పైన న్యాయం చేయండి, మీరు పరిశీలన చేసి సార్, పరిశీలన చేసి మీరే న్యాయం చేయండి అని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది వినతి పత్రం.
మరి ఇన్నిసార్లు ఇచ్చినారు కదా, మరి ఇప్పుడు ఏం చెప్పారు వాళ్ళు?
ఖచ్చితంగా ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు, ఖచ్చితంగా న్యాయం చేస్తాం పరిశీలన చేసి అని చెప్పి ఆర్డీఓ గారికి కూడా మా ఎదురుగా చెప్పడం జరిగింది.
అన్నా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళకు కూడా మనోహర్ అనే పేరు మీద కూడా 2 ఎకరాలు ఉంది అంటున్నారు కదా, మీరే చెప్తున్నారు ఆయన కూడా ఉందని. మళ్ళీ ఆయనకు ఉంది మీకు ఉంది, మరి ఏం సమస్య? వాళ్ళు ఎందుకు సర్వే చేసుకోలేదు?
ఆయనకుంటే సర్వేకి నిజంగా డాక్యుమెంట్ ఉన్నాయంటే సర్వే చేయించుకోవాలి, సర్వే కట్టుకోవాలి. ఇంతవరకు సర్వేకి ఎందుకు కట్టలేదు? నీ భూమి ఆన్లైన్లో లేదు అక్కడ చెక్ చేస్తా అంటే 1984లో చూపిస్తున్నాడు అతని డాక్యుమెంటు మనోహర్ అని.
మళ్ళీ
మనోహర లేడు, దానికి సంబంధించిన వాళ్ళు లేరు, నువ్వు ఎవరితో కొన్నావో తెలియదు. ఊరికే పెద్దన్న పైన ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు కదా.
అంటే మనోహర్ అమ్మినట్లు కిష్టప్కి రిజిస్టర్ డాక్యుమెంట్స్ లేవు, ఈసీలు లేవా?
ఏమి లేవు అవన్నీ, ఏదో 1Bనో ఏదో చూపిస్తున్నాడు అంతవరకే.
ఓకే.